శివాయ గురవే నమః. మాస ఫలాల్లో భాగంగా ఆగస్టు నెల మాస ఫలితాలు. సింహరాశి, ఐదోది సింహరాశి. ఈ రాశిలో మఖ 1 2 3 4 పాదములు, ఉబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9. ఈ నెల కూడా ఈ రాశి వాళ్ళకి గత నెలలోనూ అంత అనుకూలంగా లేదు. సింహరాశి వాళ్ళకి ఈ నెలలో కూడా పూర్తిగా బాగుంది అని మనం చెప్పలేమండి. అయ్యా, మీ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేస్తే కానీ ఆ పని అవ్వదు. దాన్నే మన వాళ్ళు అంటారు చూడండి, ఏటుకు ఎదురీదినట్లుగా ఉంటుందిరా అంటారు చూడండి. ఎదురుగుండా ప్రవాహం అనుకూలంగా ఈదటం మనకు తేలిక, ఎదురీదాల్సి వస్తుంటుంది. మీరు కొన్ని కొన్ని పరిస్థితులు తప్పదు, అంటే ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది అన్నమాట. ఒక కార్యం సాధించడానికి మామూలు దానికంటే మీరు ఎక్కువ ప్రయత్నం, ఎక్కువ శ్రమ చేయాల్సిన పరిస్థితి ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అంత మాత్రం నిరుత్సాహపడక్కర్లేదు. అయ్యా, అన్నిటికంటే ముఖ్యమైనది దైవారాధన. ఆ దైవారాధన వల్ల మీరు మన పురుష ప్రయత్నం వల్ల కూడా జరిగిన పనులు దైవారాధనలో జరుగుతాయనేటువంటి నమ్మకంతో మీరు మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా ఒక 10 నిమిషాలన్నా సరే స్నానం చేసిన తర్వాత పూజ చేయండి. అది మీకు శ్రేయస్సును కలిగిస్తుంది, మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే ఈ నెలలో మీకు మనశ్శాంతి లోపిస్తేటువంటి గ్రహస్థితి బాగాలేదండి. దైవారాధన చేయటం వలన ఆ దోషం మీకు నివారణ అవుతుంది. తర్వాత మీకు నెలలో చాలా వరకు కొన్ని కొన్ని ఏదైతే కుటుంబ సమస్యలు అవి చికాకులు కలిగించే సమస్యలు ఉంటాయి. అయ్యా, మీకు ఏ పని చేయటానికి బుద్ధి పుట్టదండి. చేద్దామంటే రేపు చేద్దామని అనిపిస్తుంటుంది. నిరుత్సాహం తెచ్చుకోకుండా ఉత్సాహం తెచ్చుకొని ముందుకెళ్ళాలి, అది ముఖ్యమైనదండి. మరి రాశి ఫలితాలు దేనికంటే వింటామంటే ఏదో వినేసి వదిలేయటానికి కాదండి. దీనివల్ల మీరు ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఓహో, ఈ నెల నాకు బాగాలేదా, ఆగస్టు నెల, సరే ఏం చేయాలి, ఏదైనా ఆటంకాలు వస్తుంటాయి, వచ్చినప్పుడు మీరు ఏం తెచ్చుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని తెచ్చుకోవాలి. ఉత్సాహం, నేను ఎందుకు చేయలేను ఈ పని అని ఉత్సాహంతో మీరు ముందు వెడితే ఆ పని మీరు సాధించగలుగుతారు. అయ్యా, కొన్ని నేత్ర శిరో సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ముఖ్యంగా కుజుడికి మంగళవారం నాడు కుజుడి యొక్క స్తోత్రాలు చదువుకోండి. మీకు పంచాంగంలో దొరుకుతుంది అది కుజుడి యొక్క స్తోత్రం, దాన్ని చదువుకోవటం మంచిది. ఆ తర్వాత వీలైతే రుణ విమోచన అంగారక స్తోత్రం కూడా చదువుకోండి. దానివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తొలగుతాయండి. అయ్యా, పొదుపు పాటించండి. ముఖ్యంగా మీరు మీ పరిస్థితి బాగాలేదు ఈ నెల, మీరు మధ్యవర్తిత్వం పాటించొద్దు. ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో మధ్యలో సలహాలు చెప్పడం అవి చేయొద్దు. అయ్యా, సోదర బంధువులతో కూడా విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి అందుకని మీరు ఏం చేయాలంటే ఈ నెల చివరికి వచ్చేటట్టు మీకు కొంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి స్పెక్యులేషన్ కూడా బాగాలేదు. అయ్యా, మీరు ఆడవాళ్ళు బంగారు ఆభరణాలు కొనే అవకాశం ఉంది. అందువలన విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అనుకూలమయ్యేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నది. ఏదైనా మొత్తం మీద నిరుత్సాహపడకుండా ఈ రాశి వాళ్ళు పురోగతి సాధించాలని కోరుతూ స్వస్తి.